సోదర బంధువులకు, మిత్రులకు J R Reddy education channel intellectual Kshatriyas ఛానల్కి వనకము, స్వాగతము. మిత్రులారా, మనం ఇంతకు ముందు ఇరవై ఆరు geographic regions, physiographic regions of old Kurnool జిల్లా, పాత Kurnool జిల్లాకు విభజించాము. వాటిని ఐదు ఏబిసిడి అని కూర్పు చేశాము. మనం ఇప్పుడు డి ఎర్రమల కొండల గురించి మాట్లాడుతున్నాం. మనం తూర్పు నుంచి పడమరకు వెళ్తే ఈ ప్రాంతంలో నల్లమల కొండలు, kunderu river basin, తర్వాత Yagantipalli cement Nagar and Sugalimetta gorges గురించి, కనుమల గురించి. ఇప్పుడు డి పార్ట్లో ఎర్రమల కొండల గురించి మాట్లాడుకుంటున్నాము. నెక్స్ట్ పార్ట్లో బయలు బయలసీమ ప్రాంతానికి చేరువలో ఉన్న రాయలసీమ అప్లెన్స్ పెనెప్లైన్ గురించి తెలుసుకుంటాము. ఎర్రమల ఎర్రమల కొండలను certain geographical roads, railway lines, valleys ప్రకారము ఒక ఆరు ఏడు ప్రాంతాలకు కూడా చేయవచ్చు. అందులో నేను ఇక్కడ డీప్ ఒక ఫైవ్ సిక్స్ ప్రాంతాలుగా విభజించి మీకు చెబుతున్నాను. BethamCherla branch, Dhone branch, ఇది టిహెచ్ఓఎన్ ధోన్ అంటే railway junction Dronachalamu, Pattikonda and Devanakonda branch, Owk branch, Nossam branch, Kolimigundla branch and Meedivemula branch లాగా బేసిక్గా చెప్పాను. దాని గురించి మనము ఈ దినము తెలుసుకుందాం. Part D పాత Kurnool Geography భౌగోళికము, Old Kurnool డిస్ట్రిక్ట్, ఎర్రమల కొండలు. ఈ తెలుగు సిరీస్లో నేను పెట్టిన విశేష సూచిక ఇక్కడ చూపిస్తున్నాను. దీనివల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే ఈ సూచికలో మీకు ఏ టాపిక్ నచ్చుతుందో, history, geography, culture, human ecology లాంటివి, దానికి డైరెక్ట్గా నంబర్ చూసి వెళ్ళవచ్చు అనే అభిప్రాయంతో ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ మొదటిది. ఈ యొక్క ఈ వీడియోలన్నీ నేను South Asia maps J Reddy education ఛానల్లో మీకోసం పొందుపరిచాను. తొమ్మిది వందల దాకా ఉన్నట్టున్నాయి, నైన్ not one IC. వాటిని తొంభై ఆర్సో ప్లేలిస్ట్గా విభజించానంటే మీరు మోస్ట్ ఆఫ్ దెమ్ ఆంగ్లంలో ఉంటాయి, మీరు ఇష్టం వచ్చిన వాటిని తిలకించవచ్చు.
మొదట నేను ఈ ప్రాంతం గురించి బ్రీఫ్గా చెబుతాను. తరువాత different geo physio physiographic maps ద్వారా మీకు డీప్ ఇంప్రింటింగ్ జరగాలి, వాటిని గురించి మంచి అవగాహన కలగాలనే విధంగా చేస్తాను. ఇది ఫిజియోగ్రఫీ అంటే general geographic maps, two dimensional political administrative మ్యాప్స్లో జిల్లాలు, మండలాలు టూ డైమెన్షనల్ లైన్సే ఉంటాయి, ప్రావిన్సెస్, స్టేట్స్, ప్రెసిడెన్సీస్ లాగా. ఇది ఏ సార్ట్ ఆఫ్ త్రీ డైమెన్షన్లో ఉంటుంది. హ్యాబిటాట్ ఒక ప్రాంతము, జిల్లా, రాష్ట్రం కానీ కాంటినెంట్ కానీ విత్ రెస్పెక్ట్ టు కొండలు, గుట్టలు భౌగోళికంగా భౌతికంగా ఎలా ఉంటుంది అనే అభిప్రాయంతో ఫిజియోగ్రాఫిక్ మ్యాప్స్ తయారు చేస్తారు. కొండలు, గుట్టలు, రివర్లు, కనుమలు, ఘాట్స్ ఇవన్నీ క్లియర్గా తెలుస్తాయి. కాబట్టి మీకు ఈ ప్రాంతం యొక్క ఎకానమీ, హిస్టరీ, కల్చరు ఇవన్నీ ఎలా మౌల్డ్ చేయబడ్డాయి, ఎలా ముద్రితమయ్యాయి అని దానికి డీప్ అండర్స్టాండింగ్ రావాలి అంటే ఇది చూడాలి మీరు. ఈ రాయలసీమ ప్రాంత అభిమానులకు, తెలుగువారికి, ఈ ప్రాంతాన్ని గురించి తెలుసుకోవాలి అని ఉన్న వారందరికీ ఈ డీప్ నాలెడ్జ్తో తయారు చేస చేయబడ్డ వీడియోస్ చాలా అవగాహన కల్పిస్తాయనే అభిప్రాయంతో వీటిని టైం వెచ్చించి మీకు చేశాను. ఇది Radcliffe time, partition time map. ఇది మద్రాస్ ప్రెసిడెన్సీ ఆ ప్రాంతంలో, ఇది ఎస్ఆర్సి తర్వాత. ఇది Kurnool జిల్లా, హిస్టారిక్ Kurnool జిల్లా. అప్పటికే తూర్పు ప్రాంతము ప్రకాశం ఒంగోలుకి ఇచ్చివేశారు, దత్తతం చేయబడింది. ఈ తాలూకాలు మీకు తెలియాలంటే కొంచెం ఆంగ్లంలో ఇక్కడ మ్యాప్ పెట్టాను. ఇది ఎర్రగొండపాలెము, markapur, kambam, బెస్తవారిపేట, mokshagundam, ఇవన్నీ ఇటు ఇప్పుడు ప్రకాశం ఒంగోలు జిల్లాలో ఉన్నాయి. ఇది Kurnool జిల్లా హిస్టారిక్ జిల్లాలో ఇక్కడ ఉన్నాయి. నేను ఎలివేషన్స్ కూడా ఇచ్చాను. మీన్ సీ లెవెల్, సముద్రం మట్టం పైకి ఎలివేషన్ ఎలివేషన్స్ వల్ల మీకు ఒక ఐడియా వస్తుంది. మనము ఎర్రమల కొండలు సబ్డ్యూడ్ మౌంటైన్స్ అంటారు. అంటే ఇది స్పెక్టాక్యులర్గా ఎక్కువ హైట్స్లో ఉండవు. ఎర్రమల కంటే కంపేర్ చేస్తే నల్లమలలో కొంచెము స్పెక్టాక్యులర్గా ఉంటాయి. హైయెస్ట్ పాయింట్స్ దాదాపు తొమ్మిది వందల యాభై తొమ్మిది వందల తొంభై మీటర్లు మీన్ లెవెల్ వరకు ఉంటుంది. అంటే దాదాపు ఈక్వల్ టు తిరుమల తిరుపతి దేవస్థానం హైట్ కానీ బెంగళూరు ప్లాట్యూలో జస్వంతపుర రైల్వే స్టేషన్ హైట్ కంటే చాలా హైట్లో ఉంటాయి. కానీ ఇది అంత ఉండవు. Nevertheless they are the mountains. ఇక్కడ నేను చాలా వరకు ఇక్కడ హైట్స్ కూడా ఇచ్చాను. మీరు దీన్ని ఆపివేసి హైట్స్ తెలుసుకుంటే మీకు క్లారిటీ బాగా వస్తుంది. ఎర్రమల ఇది BethamCherla branch of Erramala.
అది the Pyapili Ranga Rangapuram and Bethamcherla and Gadivemula. Gadivemula east side Kundu బేసిన్లో ఉంటుంది. బేతంచెర్ల పేరు పెట్టాము. దో ద్రోణాచలం ఒకవైపు ఉంటుంది. ద్రోణాచలము ఫోర్ ట్వంటీ సెవెన్ మీటర్స్లో ఉంటుంది. ప్యాపిలి ఫర్దర్ వెస్ట్లో ఉంటుంది, అది ఇంకా హైట్లో ఉంటుంది five eighty. Banaganapalle two twenty టూలో ఉంటుంది. బనగానపల్లి టూ ట్వంటీలో ఉంటే బేతంచెర్ల ఫోర్ ట్వంటీ సెవెన్ అంటే దాదాపు రెండు వందల మీటర్ల హైట్ మనం వెంటనే అసెండ్ చేస్తున్నామని గుర్తుపెట్టుకోవాలని అభిప్రాయంతో పొందుపరిచాను. నెక్స్ట్ వెస్ట్ సైడ్ బ్రాంచ్ ఈ ఒక చిన్న గార్జ్ ఉంది, దాన్ని పిఆర్ పల్లి ద్రోణాచలం గార్జ్ అనుకోవచ్చు, ద్రోణాచలము పత్తికొండ బ్రాంచ్ అనవచ్చు. ఒకసారి ద్రో అది Devanakonda town itself is five o seven మీటర్లు ఉంది, పత్తికొండ ఫోర్ సిక్స్ సెవెన్ ఉంది, అంటే బేతంచెర్ల కంటే కొంచెం ఎక్కువగా ఉంది. ప్యాపిలి టౌన్ ఫైవ్ ఎయిటీన్ ఉంది, ద్రోణాచలం ఫోర్ ట్వంటీ సెవెన్ ఉంది. ఇది ఎలా అంటే కుందు ఇప్పుడు బనగానపల్లి తీసుకుంటే టూ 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 మీటర్స్ ఉంది, రెండు వందల ఇరవై రెండు. nandyala దాదాపు రెండు వందల మీటర్లు ఉంటుంది. ఢిల్లీ అయితే దాదాపు రెండు వందల యాభై మీటర్లు ఉండవచ్చు. And S V university and veterinary college auditorium one eighty one ninety meters ఉంటాయి. తిరుమల పైన దాదాపు దేవస్థానము శ్రీవారి సన్నిధి నైన్ ఫిఫ్టీ మీటర్స్ వరకు ఉండవచ్చు. అది మీరు ఓవరాల్గా బ్రాడ్గా గుర్తుపెట్టుకుంటే మీరు ఎలా ఉంది ఈ వీటిని రేంజెస్ అని ఎందుకంటారనే అభిప్రాయం మీకు క్లియర్గా తెలుస్తుంది. నెక్స్ట్ అవుకు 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 బ్రాంచ్ అనొచ్చు, కొలిమిగుండ్ల. ఇది Avuku branch, Kolimigundla branch further south వెళ్తుంది. కొలిమిగుండ్ల బ్రాంచ్ ఎంతవరకు వెళ్తుందంటే దాన్ని చిత్రావతి నది సంగం తర్వాత పెన్నా నది కట్ చేస్తుంది. మైలవరము, గండికోట గార్జ్ అక్కడే ఉంటాయి, గండికోట ఫోర్ట్ అండ్ గార్జ్. తర్వాత అది కలమల అని చిన్నదన్లూరు గ్రామం ఎర్రగుంట్ల వరకు వెళ్తాయి, ఎర్రగుంట్ల వరకు వెళ్ళవు, అది బేసిన్లో ఉంటుంది, ముద్దనూరు బేసిన్లో కలమల వరకు వెళ్తాయి, అంటే థర్మల్ పవర్ స్టేషన్ ఆ ప్రాంతం వరకు వెళ్తాయి. Kolimigundla itself three nought seven meters ఉంటుంది. అవుకు రిజర్వాయరు అది టూ సిక్స్టీన్ మీటర్స్ ఉంటుంది. And Kalamala that is close to thermal, Rayalaseema thermal Yerraguntla ప్రాంతం కదా, అది వన్ సెవెంటీ త్రీ మీటర్స్ ఉంటుంది. అది పినాకిని Basin కింద వస్తుంది. Erramala Belum branch, Belum branch అంటే అది important caves, very important global centre లాగా R K very important heritage site. Nossam branch Belum itself three hundred meters ఉంటుంది. నొస్సం ఇది వన్ ఎయిటీ నైన్ ఉండాలి, అబ్వియస్ తెలుస్తుంది కదా. కోయలకుంట్ల కొంచెం పైన ఉంటుంది కదా, కుందు నది కోయలకుంట నుంచి ఆ నొస్సం దగ్గర ఉండి అల్లూరు మాయలు ఆ ప్రాంతంకి వస్తుంది కాబట్టి మీరు ఇది వన్ నైన్టీ అంటే వన్ ఎయిటీ నైన్ అని పెట్టుకోవచ్చు, అట్లా గుర్తుపెట్టుకోండి. టైప్ ఉంది అక్కడ. dhone పిఆర్ పల్లి గార్జ్ ఉంది, ఇది ఇక్కడ Kurnool ఉంది కదా, వెల్దుర్తి బేసిన్ Kurnool ఉంది కదా, ఇక్కడ నుంచి ఇది దాదాపు దో ద్రోను వెల్దుర్తి బేసిన్ వైపే ఉంటుంది.
అక్కడి నుంచి పిఆర్ పల్లి ఒక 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 రోడ్డు వే గుత్తికి వెళ్తుంది, ఇంకొక రో ప్యాపిలి మీద ఇంకొక రోడ్డు పిఆర్ పల్లెకి వెళ్తుంది. అది పినాకిని Basin రైల్వే ట్రాక్ వరకు వెళ్తుంది అది Basin. అక్కడ దాన్ని ద్రోణాచలము పిఆర్ పల్లె అంటారు. Dhone basin four twenty seven meter చెప్పాము కదా. కొచ్చెరు అనే విలేజ్ ఫోర్ ఫిఫ్టీ టూ. చూడండి, ఇవి ఎర్రమలలో ఉన్నాయి కానీ ఈ ప్రాంతాలు గార్జ్లో ఉన్నాయి కాబట్టి ఈ రోడ్డు వే ఇక్కడ నుంచే బిల్డప్ చేయబడింది. మీకు క్లియర్గా తెలుస్తుంది ఈ యొక్క నేల మట్టం సముద్ర మట్టంపై ఎంత హైట్ ఉందని చూస్తే బోయపల్లి ఫోర్ సెవెంటీ వన్లో ఉంది, పిఆర్పల్లి త్రీ ఫిఫ్టీ డౌన్లో ఉంది కదా. పిఆర్పల్లి యాడికి ఆ ప్రాంతానికి ఇంకా తగ్గిపోయింది. అంటే ద్రోణాచలంలో మనము టూ ఫోర్ ట్వంటీ సెవెన్ ద్రోణ్లో స్టార్ట్ అవుతే మధ్యలో ఇది ఎలివేషన్స్ ఉంటాయి కదా, మధ్యలో గార్జ్లో వెళ్తుంది అన్నమాట. ఇది చూడు, బోయపల్లి కొంచెం ఎక్కువగా ఉంది, పిఆర్పల్లి కొంచెం ఉంది, అలా అన్నమాట. ఆ రోడ్ వే నుంచే జురేరు Basin కూడా రోడ్ వే నిర్మించబడింది. జురేరు Basin అంటే జ్వాలాపురం Basin, గార్లదిన్నె Basin, పసుపుల Basin. జురేరు నది వస్తుంది, షెల్టర్డ్ వ్యాలీ, అది ఆ బనగానపల్లె వద్ద వెళ్తుంది. ఈవెన్చువల్ కోయలకుంట్ల వద్ద కుముద్వతి మాత నదిలో కలిసిపోతుంది, కుందు నదిలో కలిసిపోతుంది అని ఇంతకుముందు దాన్ని డిస్కస్ చేశాము. Gopalapuram gorge leads to Jureru valley అని పెట్టాను ఇక్కడ. ఇది విలేజెస్ బోయపల్లి, హుస్సేనాపురము, చంద్రాల్లి అండ్ పిఆర్పల్లి, ఈవెన్చువల్గా తాడిపత్రి గుత్తి రైల్వే స్టేషన్ వరకు వెళ్తుంది. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. నేను ఒక పిక్చర్ చూపిస్తాను, మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడ చూస్తే మీకు ఇది ఈ ఫాలింగ్ రెయిన్స్ maps అడ్వాంటేజ్ ఏంటంటే త్రీ డైమెన్షన్ చాలా క్లియర్గా ఇస్తారు, వాళ్ళు నేమ్స్ చెప్పారన్నమాట. కాబట్టి మీరు railway line tracks, landmarks పట్టి మీరు ఆ ప్రాంతాలను గురించి చెప్పగలుగుతున్నారంటే మీకు ఆ ప్రాంతం యొక్క జియోగ్రఫీ, ఫిజియోగ్రఫీ చాలా చక్కగా తెలుసు అని అర్థం చేసుకోవచ్చు. నేను ఇటువంటి చాలా వీడియోస్ పెట్టాను ఆంగ్లంలో. ఇది మహారాష్ట్ర సిరీస్ చూడండి, ఇది దేవభూమి హిమాచల్ ప్రదేశ్ సిరీస్ ఇక్కడ చూపిస్తున్నాను. జస్ట్ ఏ లిస్ట్ లాగా Radcliffe line, across the Radcliffe line. ఇది కూడా ఇంకా అలానే ఉత్తరాంచల్ సిరీస్ చాలా పెట్టాను. ఇది హిస్టారిక్ బారమాల్ డిస్ట్రిక్ట్ అంటే రాజేష్ చక్రవర్తి గోపాలాచారి గారి డిస్ట్రిక్ట్, బెంగళూరు పక్కనే ఉంటుంది, హోసూరు, ధర్మపురి ఆ ప్రాంతం, అది కూడా చూడవచ్చు. సారీ యా ఇక్కడ మీరు ల్యాండ్ మార్క్స్ గుర్తు గుర్తు పెట్టుకోవాలి. ల్యాండ్ మార్క్స్ అంటే ఇప్పుడు చూస్తే ఇక్కడ క్లియర్ గా nandyala వ్యాలీ అవుపిస్తుంది కదా, కుందు వ్యాలీ. ఇక్కడ వెలికొండ చాలా బాగా అవుపిస్తున్నాయి, నల్లమల అవుపిస్తున్నాయి. కానీ ఎర్రమలసు ఎర్రమల కొండలు అంత డామినెంట్ గా ఉండవు, సబ్డ్యూడ్ గా ఉంటాయి కాబట్టి అంటే కిందలాగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకు నాగార్జున సాగర్ జలాశయము, పులిచింతల జలాశయము, కృష్ణాను కృష్ణవేణి మాత పైన. ఇది back waters, Srisailam dam back waters. ఇది నారాయణపూర్ ఆల్మట్టి డ్యాము, ఇది హోస్పేట డ్యాము, పంపా నది తుంగభద్ర, ఇది బయలసీమ ప్రాంతం, ఇది రాయలసీమ ప్రాంతం. ఇక క్లారిటీ వచ్చింది కదా. మనము దాన్ని జూమింగ్ చేసుకుంటూ పోతే మీకు ఇది క్లియర్గా తెలుస్తుంది. ఇదేంటి? శ్రీశైలము బ్యాక్ వాటర్స్. ఇది cumbum చెరువు, ఇది అర్ధవీడు Basin. మీరు రైల్వే ట్రాక్ గుర్తుపెట్టుకుంది. ఇది Veligodu reservoir, Gorekallu reservoir balancing. ఇది Giddalur, ఇది nandyala కదా. nandyala నుంచి ఇది ఇలా వెళ్తే సిమెంట్ నగరు, కృష్ణకోన, బేతంచెర్ల వరకు వెళ్తాం. ఇది కదా panyam నుంచి, ఇది panyam ఇక్కడ ఉంటుంది. banganpalli, ఇది గార్జ్ జూరియర్ కదా. క్లియర్ గా బేతంచెర్ల బ్రాంచ్ చూడవచ్చు. ఇది జంక్షన్ కాబట్టి Kurnool జంక్షన్ అనుకోవచ్చు. ఇంతకుముందు మరాఠా సదర్న్ మరాఠా రైల్వే వాళ్ళు గోవా నుంచి గుంటూరు వరకు రైల్వే లైన్ నైన్టీన్ హండ్రెడ్ ప్రాంతంలో నిర్మించారు. ఒక అంటే బ్రిటిష్ టెరి ఇంపీరియల్ టెరిటరీ అంటే పోర్చుగీస్ ఇంపీరియల్ టెరిటరీ అంటే పోర్చుగీస్ ఇంపీరియం అంటే అది క్యాథలిక్ ఇంపీరియం. వాళ్ళ వాళ్ళ ప్రకారం గోవా ఇంక్విజిషన్ అయిన జరిగింది అక్కడే. ఇది ద్రోణాచలం అని గుర్తుపెట్టుకోవచ్చు, జూరేరు వ్యాలీ. మనము ఇది బేతంచెర్ల బే ఎర్రమలాస్ అని అనుకున్నాం కదా. ఇది మేడిమల ఎలమ మేడిమల అని ఇక్కడ అప్లైన్ రీజన్ ఎర్రమలాస్, అది బ్రాహ్మణ కొట్కూరు వరకు వెళ్తాయి అన్నమాట. ఇది ఇక్కడ orvakal నన్నూరు బస్ రోడ్డు అది కట్ చేస్తుంది, ఇంతవరకు వెళ్తాయి. బ్రాహ్మణ కొట్కూరు ఈ ప్రాంతంలోనే ఉంటుంది. ఇది Kundu river basin southern part, ఇది western part, up stream down stream లాగా చెప్పాము. సో ఇది బేతంచెర్ల కదా బ్రాంచెస్, ఇది owk బ్రాంచెస్ అన్నమాట. ఇవి ఇది జురేరు వ్యాలీ కదా. ఇక్కడ belum caves ఉంటాయి. ఇది కొలిమిగుండ్ల బ్రాంచెస్ అనుకోవచ్చు. ఇది కొలిమిగుండ్ల టౌన్ ఉంటుంది బేలం, ఇలా వెళ్ళి కొలిమిగుండ్ల బ్రాంచ్. ఇది చిత్రావతి నది, పెన్నా నది. ఇది గండికోట ఫో ఫోర్ట్ కమ్ గార్జ్ ఉంటుంది. ఇది మైలవరం డ్యాము, జమ్మలమడుగు, జమ్మడక్క ఇక్కడే ఉంటుంది. ఇది ఎంతవరకు వెళ్తుంది అంటే కలమల వరకు వెళ్తుంది. ఇది కలమల, ఇది ప్రొద్దుటూరు కదా పినాకిని, ఇది ఎర్రగుంట్ల కాబట్టి జంక్షన్ క్లియర్ గా చూడొచ్చు. అంటే కల ఇంతవరకు కలమల నుంచి కొలిమిగుండ్ల. వేరే వీడియోలో నేను ఇది ఇది విసిరి వేయబడ్డ ఎర్రమలాస్ అంటారు, డిటాచ్డ్ అంటారు. అది కొండాపురం బ్రాంచ్ అని వేరే సో ఇక్కడ అది పూర్తిగా కడప జిల్లాలో ఉంది కాబట్టి ఇక్కడ చెప్పలేదు, వేరే చోట చెప్పాను అది. ఇది Nossam branch. Nossam Nossam town itself leans towards the Kundu river basin కదా. కానీ ఇది నొస్సం బ్రాంచ్ చూడండి, అవుకు నుంచి ఇది నొస్సం బ్రాంచ్, ఇది జమ్మలమడుగు కదా, ఇక్కడ నొస్సం అనమాట. మీరు జమ్మలమడుగు నుంచి నొస్సము Koilkuntla Banganapalli road, old road అప్పుడు వెళ్ళేటప్పుడు ఆ బస్సు పక్క చూస్తే లెఫ్ట్ సైడ్ కొండలు, అక్కడ హై స్కూల్ క్లియర్ గా ఊపించాయి అన్నమాట.
తర్వాత ద్రోణాచలం కదా, ద్రోణాచలం బ్రాంచ్. ఇది ద్రోణాచలం బ్రాంచ్ అనొచ్చు, బెదట్లే. ఇది పత్తికొండ బ్రాంచ్. ఇదంతా పత్తికొండ, దేవ దేవనకొండ ఇక్కడ ఉంటుంది. పత్తికొండ చూడండి క్లియర్గా అవుపిస్తుంది కదా, పత్తికొండ branch. Next Aluru, Aspari, Kosgi, అవి గుట్టలు, అవి ఎర్రమలకు చాలా డిటాచ్ అయి ఉన్నాయి. ఇది హంద్రి నది Basin, అంటే ఇక్కడే పత్తికొండ ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ రెండు గార్జెస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ద్రోణాచలం బ్రాంచ్ ఉంది కదా, ఈస్ట్ సైడ్ ఇది ద్రోణాచలము పిఆర్ పల్లి అని ఒక విలేజ్ ఉంటుంది అనమాట. ఆ బోయపల్లి, ఆ కొచ్చేరు అక్కడ వెళ్తుంది. పిక్చర్ వేరే సైడ్ చూపిస్తాను. ఒక ప్రాంతం నుంచి జురేరు వ్యాలీకి కూడా వెళ్ళవచ్చు. ఇది ఇది తాడిపత్రి, ఇది తాడిపత్రి, ఇది పెద్దపప్పూరు గార్జ్, ఇది ముచ్చుకోట హిల్స్, ఇది ఇది Guntakal railway junction, Gooty railway junction, ఇది పామిడి జూటూరు రైల్వే జంక్షన్, ఇక్కడ వరకు వెళ్తుంది. రెండు ఉన్నాయి. మెయిన్ మెయిన్ రోడ్డు ఇక్కడ ప్యాపిలి వరకు వెళ్తుంది, ఇది పిఆర్ పల్లి వరకు వెళ్తుంది. అది చూద్దాం. ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది చూడండి. ఈ డిఫరెంట్ పెర్స్పెక్టివ్స్ వస్తా తెలిస్తే మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ ప్రాంతం గురించి ఎక్కువ అవగాహన పెరుగుతుంది, అభిమానం, ఇంట్రెస్ట్ కలుగుతుంది, అపెటైట్ లాగా ఆ ప్రాంతం గురించి తెలుసుకోవాలనే భావన ఏర్ప ఏర్పడుతుంది అనే ఆశతో ఈ ఇంత టైం పెట్టి మీకు వీడియోలు చూపిస్తున్నాను. దాదాపు నేను ఫోర్ సెంచరీస్, ఫోర్ డికేట్స్ ఇదే ఎప్పుడు మ్యాప్లు, ఇప్పుడు every day ten twelve hours ఇదే చూస్తూ ఉంటాను కాబట్టి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది, విజ్ఞానం పెరుగుతుందన్న అభిప్రాయంతో చేస్తున్నాను. ఇక్కడ మీకు banganpalli ఇది ఉంది కదా, అక్కడ పెడితే ఎక్కడో ఎంత ఉంది అది two nineteen two twenty two చెప్పాము కదా, సరిపోయింది. బేతంచెర్ల ఇది ఎలివేటెడ్ ఉంటుంది కాబట్టి ఇదంతా కరెక్ట్గా ఫోర్ హండ్రెడ్ టెన్ అంటే మనం ఫోర్ ట్వంటీ చెప్పాము కదా. ఇది బేతంచెర్ల బ్రాంచ్, ఇది అవుకు బ్రాంచ్, ఇది కొలిమిగుండ్ల బ్రాంచ్ కదా, కలమల్ల వరకు. ఇది నొస్సం బ్రాంచ్, క్లియర్గా చూడొచ్చు ఇక్కడ మీరు. ఇది మేడివేముల అప్లైన్ రీజియన్ అంటే ఎర్రమల ప్రాంతం, బ్రాహ్మణ కొట్కూరు ఇక్కడ ఉంటుంది. వెలుగోడు రిజర్వాయరు, ఇది అల అలగనూరు రిజర్వాయర్ డ్యాము, ఇది Rallapadu శాంక్చువరీ. ఇప్పుడు ఊర్లో orvakal ఎయిర్పోర్ట్ లాగా పెట్టినట్టున్నారు. అక్కడ రాక్ గార్డెన్ కూడా ఉంటుంది. Very geologically very prominent place అన్నమాట అది. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ద్రోణాచలము పిఆర్ పల్లి గార్డ్ చూపిస్తాను. ఇది ద్రోణాచలం ఉంది. ఇక్కడ ఇక్కడంతా స్పెక్టాక్యులర్గా ఉండదు కానీ ఉంటుంది. ద్రోణాచలము వెల్దుర్తి Basin వైపు ఉంటుంది అనమాట. ఇది Kocheru village, Kocheru village Dharmavaram village up స్ట్రీమ్లో ఉంది. ఇక్కడ ఇది పసుపుల Basin అంటే జురేరు బేసిన్కు ఈ ప్రాంతం నుంచి రోడ్డు నిర్మాణం చేశారన్నమాట. అక్కడ బోయపల్లి గ్రామం ఉంది కదా, హుస్సేనాపురము అండ్ చంద్రపల్లి, పిఆర్పల్లి తర్వాత గార్జీ టెర్మినేట్ అవుతుంది అన్నమాట. ఆ గార్జీ నుంచే ఇక్కడ వరకు పిఆర్పల్లి. ఇక్కడ క్లియర్గా ఎందుకు రైల్వే లైన్ పెట్టారు, నిర్మి రోడ్వే నిర్మించారంటే అదే రీజన్ గార్జీ అన్నమాట. ఇటు సైడు మరి మౌంటైన్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ గార్జీ ఈ రెంటిని డివైడ్ చేస్తుంది అనేలాగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా ఉంటుంది కదా, మీరు దీన్ని వేరే చూడొచ్చు. ద్రోణాచలం ఉంది కదా ఇక్కడ, ఇక్కడ ద్రోణాచలం నుంచి పిఆర్ పల్లెకు క్లియర్గా మీరు చూడొచ్చు. లో ఎలివేటెడ్ రీజన్, ఇది గార్జ్ లాగా అన్నమాట, సబ్డ్యూడ్ గార్జ్ లాగా ఇంత స్పెక్టాక్యులర్గా ఉండదు. ఇది కూడా ఒక షెల్టర్డ్ వ్యాలీ అంటారు, గార్జీ వ్యాలీకి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ న్యూయాన్సెస్ అన్నమాట. ఇక మెయిన్ రోడ్డు ప్యాపిలికి వెళ్తుంది. ఇది గుత్తి రైల్వే జంక్షన్, ఇది ద్రోణాచలం రైల్వే జంక్షన్. యా తాడిపత్రి ఈ ఈ గార్జీ ద్వారా రోడ్వే నిర్మాణం చేశారనమాట. ఇది చూడండి నొస్సము, నొస్సం దాదాపు టూ హండ్రెడ్ దాకా ఉండాలి, వన్ సెవెంటీ ఎయిట్ చూపిస్తుంది. nandyala అది బేసిన్లో ఉంటుంది కాబట్టి వన్ సెవెంటీ ఫోర్ చూపిస్తుంది. ఇక్కడ జమ్మలమడుగు దగ్గర ఆ కొలిమిగుండ్ల బ్రాంచ్ పెడితే ఫోర్ ఎయిటీ ఎలివేటెడ్గా ఉన్నాయి కదా, కొలిమిగుండ్ల బ్రాంచ్ ఇదన్నమాట. ఇదైతే నొస్సం బ్రాంచ్, ఇదైతే owk బ్రాంచ్, ఎక్స్క్యూజ్ మీ, ఇదైతే బేతంచెర్ల బ్రాంచ్ అనొచ్చు, dhone ద్రోణాచలం బ్రాంచ్ అని కూడా అనుకోవచ్చు మనం. ఇది పత్తికొండ దేవనకొండ బ్రాంచ్. పత్తికొండ చూడండి, పత్తికొండ వెనుకనే హంద్రీ నది స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే అది Basin నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. అది ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఎంతో చూపిస్తుంది. ఇది దేవనకొండ ఇక్కడ ఉంటుంది అనమాట, అది కూడా ఫోర్ సిక్స్టీ ఫైవ్ చూపిస్తుంది. ఇది మేడివేముల ఈ అప్లాండ్ రీజన్ అన్నమాట. ఇది మేడివేముల Orvakal Nannur రోడ్వే ఇవి కట్ త్రూ మేడివేముల అనమాట. ఈ ప్రాంతంలోనే మేడివేముల అనే విలేజ్ కూడా ఉంటుంది. త్రీ సెవెంటీ నైన్ చూపించింది. యా ఇది Kurnool ఆ ప్రాంతం అయితే టూ ఫిఫ్టీ అట్లా ఉంటుంది అనమాట. హండ్రెడ్ అనేది టూ ఎయిటీ చూపిస్తుంది అక్కడ. మీకు ఈ బ్రాడ్ ఐడియా వస్తుంది అనమాట ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు ఇది ఎక్కువ నాలెడ్జ్ ఉంటే మీకు అవగాహన ఎక్కువ పెరుగుతుంది. దాన్ని మీతో పంచుకోవాలని అభిప్రాయంతోనే దీన్ని మీకు చూపిస్తున్నాను.
ఇది సౌత్ మరాఠా రైల్వే లైన్. తర్వాత మద్రాస్ రైల్వే కంపెనీలు జాయిన్ అయ్యి చేశారు దాన్ని. సౌత్ మరాఠా రైల్వే లైన్ ఈ గోమంతకము అంటే గోవా, అప్పుడు పోర్చుగీస్ ఇంపీరియల్ టెరిటరీ అంటే Catholic imperials headquarter of Portugal in Asia. Asia అంటే వాళ్ళకి చాలా చాలా కాలనీస్ ఉండేవి, అందులో గోవా మెయిన్ హెడ్ క్వార్టర్ అనమాట. మెకావ్ అని హాంకాంగ్ దగ్గర ఇవన్నీ ఉండేవి అనమాట వాళ్ళ హెడ్ క్వార్టర్స్. అక్కడికి బ్రిటిష్ ఇంపీరియల్ టెరిటరీ నుంచి పోర్చుగీస్ ఇంపీరియల్ టెరిటరీ వరకు, గోవా నుంచి గుంటూరు వరకు ఈ రైల్వే నిర్మాణం జరిగింది. తర్వాత అక్రాస్ the Krishna నది గుంటూరు నుంచి గుడివాడ ఆ ప్రాంతం ఈవెంచువల్గా మచిలీపట్నం, బందరు, గంగాసాగరం వరకు వెళ్ళింది ఆ రైల్వే లైన్. అంటే గంగాసాగరం నుంచి సింధు సాగరం వరకు రైల్వే ట్రాక్ this మర సదరన్ మరాఠా రైల్వే కంపెనీ వాళ్ళు నిర్మించారు. అది Yerramala half a dozen branches గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మనం ఎర్రమల ఎర్రమలకు వెస్ట్ సైడ్ పశ్చిమ ప్రాంతంలో కొన్ని గుట్టలు ఉన్నాయి. అవి detached from Erramalas. They are actually in the upland region of Rayalaseema. Rayalaseema upland ఆ గుట్టలు, kosgi గుట్టలు, adoni కొండలు, ఆలూరు కొండలు, వాటిని గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలు మీకు ఉపయోగకరంగా ఉన్నాయని, కొంచెం టైం తీసుకున్న డీప్ నాలెడ్జ్ని ఇంపార్ట్ చేస్తాయని, వాటి వల్ల మీరు లబ్ధి పొందుతారని. ఈ ప్రాంతం గురించి, Kurnool అంటే చాలా ఇంపార్టెంట్ ప్రాంతం. ఇది అలియరాయల వారి కర్మభూమి. వారు ఇక్కడ గవర్నర్గా చాలా సంవత్సరాలు పనిచేశారు. వారి వివాహం తర్వాత వారు కృష్ణదేవరాయల అల్లులయ్యి ఆ విజయనగర సామ్రాజ్యాన్ని దాదాపు టూ అండ్ హాఫ్ డికేడ్స్ సంరక్షకుడిగా ఉన్నారు. దురదృష్టవశాత్తు తాలికోట యుద్ధంలో వాళ్ళు మరణించారు. ఈ nandyala ప్రాంతం ఇదంతా రేనాడు ప్రాంతము, అలియరాయల వారి కర్మభూమి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాము. Thank you very much joining me. Doctor J Reddy education channel, intellectual Kshatriya channel, Joggari Tirupati Reddy.